విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని గౌరవ మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు శనివారం ప్రారంభించారు. రోటరీ క్లబ్ ఆఫ్ గొల్లపూడి వారి సహకారంతో, ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ విజయవాడ వారి సౌజన్యంతో గొల్లపూడిలో దత్త కళ్యాణ మండపంలో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో వివిధ వ్యాధుల నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. స్పెషలిస్ట్ వైద్యులు, వారి సిబ్బంది సేవలందించారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో సేవా దృక్పథంతో ఏర్పాటు చేస్తున్న ఈ వైద్య శిబిరాలను గ్రామస్తులు సద్వినియోగపరచుకోవాలని సూచించారు. వ్యాధులు వచ్చిన తర్వాత తీసుకునే చికిత్స కంటే వ్యాధులు రాకుండా ముందుగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణాపాయం ఉండకుండా ఉంటుందన్నారు. మనిషి దైనందిన జీవితంలో ఎక్కువ శాతం మందికి బీపీ, షుగర్ సర్వసాధారణమైందన్నారు. అక్కడ రోగులను పరామర్శించి వారి బాగోగులను తెలుసుకున్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. మధ్యాహ్నం 3 గంటల వరకు ఇక్కడ వైద్య సేవలు అందిస్తారని పేర్కొన్నారు. సేవా కార్యక్రమాలు చేస్తున్న రోటరీ క్లబ్ ప్రతినిధులకు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో వైద్య ప్రముఖులు, రోటరీ క్లబ్ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సక్సెస్.